ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Good good afternoon, good evening, good afternoon కాదు, గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈ రోజు డిన్నర్ అయితే రోజు ఇడ్లీ వడ తెచ్చేవాడు నేను. ఇడ్లీ వడ తిని బోరు కొట్టింది, అందుకని ఈరోజు పుల్కా ఎగ్ కర్రీ తెచ్చా. పని లేదంటున్నాడు, పుల్కా ఎగ్ కర్రీ తింటున్నాడు అంటారేమో. పని పని పనే, తిండి పని తిండి పనే. ఇవాళ మనం కొంచెం పని చేసాము. ఆ పొద్దున మా మిత్రుడు ఒక మిత్రుడు ఏమన్నాడంటే, నువ్వు ఇలా ఖర్చు పెడితే ఎలా అన్నాడు. ఖర్చు అంటే అవసరానికి సరిపడే మన అవసరం ఏది ఉన్నాయో ప్రాథమిక అవసరాలు ఖర్చు పెట్టుకోవాలి. నేను దానికి ఏమన్నానంటే, ఇప్పుడు మనమేం చిన్నపిల్లలం కాదు, వయసులో పెద్దవాళ్ళం అయిపోయాము. ఇక్కడే మనం వంద సంవత్సరాలు ఉంటారు రాలేదు. మనం ఉన్నంతకాలం కాళ్ళు చేతులు సక్రమంగా పనిచేసి మనం తిరగలిగినప్పుడే తినాలి, తిరగలిగినప్పుడు తిరగాలి, చూడగలిగినప్పుడే చూడాలి. ఏవైనా కానీ ఆ మనం ఇంకా ఇక్కడ శాశ్వతంగా ఉండము, మనకు పెద్దవాళ్ళు ఉన్నారు మనం ఉండటానికి అని చెప్పడం జరిగింది. అయితే ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే, ఖర్చు పెట్టుకోవచ్చు కానీ అప్పు చేసి పెట్టుకోకూడదు. అప్పు చేసి పెట్టుకోకూడదు అనమాట. అది రెండు విధాల ఇబ్బందులు అనమాట. అందుకనే నాకున్నంతలో, నాకున్నటువంటి వనరుల్లో, నాకున్నటువంటి బడ్జెట్లో నేనైతే ఆ ఫుడ్ విషయంలో అయితే రాజీ పడను. అలాగే ఆలోచన చేస్తా ఉంటాను పొద్దుగూకులు. మీకు ఒక విషయం తెలుసా, మధ్యతరగతి వాడు ఎక్కువ ఆలోచన చేస్తూ పని లేనప్పుడే ఖర్చులు ఎక్కువ పెట్టేస్తుంటాడు. పని ఉంటే రెగ్యులర్గా పని ఉండేవాడు ఖర్చు పెద్దగా పెట్టడు. అప్ అండ్ డౌన్ పని ఉండేవాడే ఎక్కువ ఆలోచన చేస్తూ ఖర్చు పెడుతుంటాడు. నేను ఇంతకుముందు అయితే బయట ఎక్కువ ఏదో ఒకటి తినేవాడిని. ఇప్పుడు బయట తినడం మానేశాను. ఏదైనా ఇంటికి తెచ్చుకొని అందరూ షేర్ చేసుకుని తింటాం. ఆ బయట ఖర్చులను ఆపేసి కుటుంబ సభ్యులతో కలిసి తినడం అలవాటు చేసుకున్నాను అనమాట. అదొకటి. సాయంత్రం పూట అన్నం తింటే అంత మంచిది కాదు. ఆ మరి అన్నం మామూలుగా ఎక్కడైనా పుల్కా తెచ్చుకోవచ్చు కదంటారు. ఆ కర్రీ విడిగా తెచ్చుకునే కర్రీ అంత రెండు మూడు రకాల కర్రీ కట్టిస్తారు, దానివల్ల కడుపులో మంట వస్తుంది. ఇది ఎగ్ కర్రీ పుల్కా అంటే ఇది మా ఊర్లో తిరుమల రెస్టారెంట్లో మటుకు సూపర్గా ఉంటుంది. చూశారు కదా, ఈ పుల్కా ఇలా ఉంటే నిప్పుల మీద కలుస్తారు బరిస్తా మాస్టర్లు. అందుకని ఎగ్ కర్రీ పుల్కా తెచ్చా. సరే, ఎంత కష్టపడి నేను పుల్కా తెస్తే మా అమ్మాయి నేను వచ్చేది అన్నం తినడం జరిగింది.
గోంగూర ఇష్టమని తినింది అమ్మాయి.
చాలా సార్లు నాకు ఇలాగే జరిగింది. పిల్లలు ఏం తింటారో నేను ఫోన్ చేస్తాను అనుకోకుండా తెస్తా, నేను వచ్చేది వాళ్ళు ఏదో ఒకటి తింటారు. ఆ తర్వాత నేను ఖర్చు పెట్టేసి బాధపడతాను, ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అని బాధపడుతుంటా.
ఆహా, అమ్మాయి కానీ తింటానంది, నువ్వేం బాధపడాల్సిన పని లేదు.
నాకు ఎప్పటికీ ఎగిటైన ఫుడ్ బిర్యానీ కూడా ఒకసారి ఎగిటేసింది. ఈ పుల్కా ఎక్కడి మటుకు ఎప్పుడు ఎగిటేదు. ఉల్లిపాయ ఇచ్చారా
తెస్తున్నా చూసి.
మన ఇంట్లో దాన్ని ఖర్చు
చల్లే.
ఎందుకో వాళ్ళకు కూడా బిజినెస్ పెద్దగా లేదు ఈ మధ్యకాలంలో. సాయంత్రం పూట తెచ్చుకుంటే పుల్కా కర్రీ తెచ్చుకోవాలి, ఎందుకంటే బిర్యానీ మధ్యాహ్నం బిర్యానీ వస్తారు, అందువల్ల అంత టేస్ట్ ఉండదు.
బిర్యానీ తెచ్చుకుంటే మధ్యాహ్నం పూట తెచ్చుకోవాలి, మధ్యాహ్నం పూట పుల్కా దొరకదు.
తింటూ ఉండు. ఇంకోటి వేసానమ్మా నీకు
చాలే, గుచ్చుంటే కర్రీ కొంచెం వేయి, తక్కువ కడితే వద్దు.
చెప్తున్నా. ఉంది ఉంది చెప్తున్నా నీకు.
వీళ్ళు ఎక్కడైతే మటుకు సూపర్ చేస్తారు. పుల్కాలకే బాగుంటుంది, భలే ఉంటుంది.
అమ్మాయి
మీరు ఎంతమందికి ఇష్టం పుల్కా కర్రీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మా డిన్నర్ అయితే ఈరోజు.
మేము పెట్టుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. మామూలుగా సాయంత్రం కాడ ఏం చేస్తారంటే ఇడ్లీ వడ బజ్జీ చాలు, దూరం పెట్టగాకు నెట్టుంచు. ఆ ఇడ్లీ తీసుకొస్తానని చెప్పాడు, మాకు అసలు తెలియదు తీసుకొస్తానని చెప్పి. అట్లే ఉంటాడు, సడన్ సర్ప్రైజ్ ఇస్తా ఉంటాడు.
మేము వచ్చేసరికి ఎనిమిది నలభై ఐదు ఇంటికి వచ్చేది. ఈ లోపల మా అమ్మాయి అన్నం తినేసింది.
మా అమ్మాయికి ముందే చెప్పుంటే తినకుండా ఉండేది, చెప్పలా, అందువల్ల తినేసింది. నిజంగా ఈ ఎగ్ కర్రీ పుల్కా మాత్రం సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది.
ఎప్పుడు ఒకటే మాకు ఎక్కడి పుల్ల పుల్కా.
బిర్యానీ అలాంటి ఒక్కోసారి కొంచెం వేటేస్తుంది, కానీ ఈ ఎగ్ కర్రీ పుల్కా మాత్రం ఎన్నిసార్లు తిన్నా దీని మీద కొంచెం ఇష్టం అనేది పోకుండా తింటున్నాం.
ఇంకొక విషయం ఏంటంటే ఏ రెస్టారెంట్లో కూడా ఇంత క్వాలిటీ దొరకదు, తిరుమల రెస్టారెంట్ మాత్రమే. దీని మరికి క్వాలిటీ ఇంత టేస్ట్ దొరకదు. ఎక్కడి మడుగు ఎక్కడి పుల్కా మా ఊళ్ళో సంగతి నేను చెప్పేది.
అంటే చేసే విధానంలో, కర్రీ చేసే విధానంలో అసలు చిన్న మార్పు కూడా రాలే. ఎప్పుడు ఎలా చేస్తారో అలానే టేస్ట్ అసలు మారనే మారలా, అంత టేస్ట్గా ఉంటుంది.
మళ్ళీ ఇది ప్రమోషన్ అనుకుంటారు, ప్రమోషన్ కాదు, నేను ఎంత పడి ఎక్కడ తెచ్చుకుని తింటానని చెప్తున్నాను అంతే.
మేము ఏదో తినే వీడియోలు అడుగుతున్నాం కదా, అందుకోసం తింటా వీడియోలు చేసుకుంటున్నాం అంతే. అంతే కదమ్మా.
అంతే. ఫుడ్ వీడియోలు చాలా మంది అడుగుతారు. ఇప్పుడు అంటారు ఎప్పుడు బయట ఫుడ్ తింటారు మీరు, నేను మరి తప్పదు, బయట ఫుడ్ ఎక్కువ తింటాం. రేపు ఇంట్లో ఉదయం దోశ ఉంది ఇంట్లో,
నేను మూడు పూట్ల చేసేటప్పుడు చేస్తా. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆరోగ్యం అసలు నాకైతే మధ్యాహ్నం నుంచి కాళ్ళు పట్టకపోయి నడవడానికి కూడా రావట్లా అట్టుంది.
అందుకే
అందుకని ఇంకేంటంటే చేసి టాబ్లెట్ వేసుకోవడం కన్నా బయట తీసుకొచ్చుకొని తినడం బెస్ట్ కదా. చూచానా పులుసు? నాలుగు వేసాను, ఇంకా నాలుగు ఉన్నాయి. అమ్మాయికి రెండు చాలంట.
నువ్వు నాలుగు తినలేవు,
నాలుగు నేను వేసుకున్నాను.
ఒకటి తినపే. నేనైతే ఈ పుల్కా ఐదు ఆరు తింటాను, మేము ఐదు ఆరు నాలుగు తినగలను. కొద్ది కొద్దిగా లేదు అమ్మాయికి, కొద్ది కొద్ది కొద్ది
గుడ్డు కొనేస్తాం, సగం గుడ్డు చాలంట.
ఇంకో తినదు, తింటది తినదు, నువ్వు తినుకో.
నేనేం చేసుకున్నాను,
మరి ఎలా చేస్తారు ఈ కర్రీ మనకు తెలియదు సీక్రెట్.
ఆ గ్రేవీ కర్రీ మాకు నిజంగా టేస్ట్ వస్తుంది మాకు.
నేను ముప్పై సంవత్సరాల పైనుంచే తింటున్నా, ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు తింటున్నా ఇక్కడ. ఇది అక్కడ డౌన్లో రెస్టారెంట్
వాళ్ళ కర్రీలో లైట్ గా కొంచెం నిమ్మకాయ పిండుకున్నామంటే ఇంకా బాగుంటది.
అక్కడ వానర్లు మారుతున్నారు, వర్కర్లు మటుకు ఒరిస్సా వాళ్ళే పెడుతున్నారు.
నేనైతే ఐదు పుల్కా తిన్నా. ఒక ఎక్కరి మా ముగ్గురు సరిపోయింది. పన్నెండు పుల్కాలు వేస్తున్నా ఇప్పుడు తెచ్చిన. ఇది ఈరోజు మా డిన్నర్.
మామూలుగా అయితే పదే చేస్తాం, ఇవాళ ఎందుకు పన్నెండు తీసుకొచ్చాడు.
పన్నెండు తెచ్చాలి అంటే ఒకసారి మా అమ్మాయి తింటది, ఒకసారి తింటే అయినా ఒకటి తింటది.
మా అమ్మాయి ఏం తినకపోతే మూడు మూడు తింటది, ఏం తినకపోతే ఏమైనా తినింది అనుకో రెండు తింటది, అందుకని ఎక్కువ తినలేదు. చేయగలుగుకొని వచ్చిన తర్వాత అప్పుడు
ఇది ఈరోజు నైట్ డిన్నర్ మాది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అదే మేడం.
మరి తిరుగు చేయగలుగుతాను ముందు చేయగలుగుకొని చెప్పడానికి.